తెలుగు డిజిటల్ మీడియా నెట్వర్క్ లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular T V network.
Young tiger N T R హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో రూపొందుతోన్న దేవర సినిమా చిత్రీకరణ ఇప్పటికే పూర్తి అవ్వాల్సి ఉన్నా కూడా కొన్ని కారణాల వల్ల ఆలస్యమైంది. దాంతో మే ఏప్రిల్లో విడుదల చేయాలని భావించిన ఆ సినిమాను అక్టోబర్కి వాయిదా వేయటం జరిగింది. ప్రస్తుతం వార్ టూ సినిమా షూటింగ్లో పాల్గొంటున్న ఎన్టీఆర్ త్వరలో మళ్లీ దేవర సినిమా షూట్లో పాల్గొంటాడు. దేవర సినిమా విడుదలకు దాదాపుగా ఆరు నెలల సమయం ఉంది కనుక ఇప్పటి నుంచే ప్రమోషన్స్ అక్కర్లేదు అనేది కొందరి అభిప్రాయం. కానీ కొందరు ఫ్యాన్స్ మాత్రం పాటలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో స్టార్ హీరోల సినిమాల పాటలను సినిమా విడుదలకు నెలల ముందే విడుదల చేస్తున్నారు కనుక దేవర సినిమా పాటల సందడి కూడా మొదలు పెట్టాలని ఫ్యాన్స్ లో కొందరు డిమాండ్ చేస్తున్నారు. అయితే కొరటాల శివ మాత్రం ప్రస్తుతానికి ఆ ఆలోచన చేయటం లేదని తెలుస్తోంది. జూన్ జూలై వరకు పూర్తిగా షూటింగ్ పైనే దర్శకుడు దృష్టి పెట్టబోతున్నాడట. విశ్వసనీయంగా అందుతున్న సమాచారం ప్రకారం జూలైలో దేవరా మొదటి సాంగ్ను విడుదల చేసే విధంగా ప్లాన్ చేస్తున్నారట. అందుకే సంగీత దర్శకుడు అనిరుద్ రవిచంద్రన్ చాలా స్లోగా దేవరా పాటలను ట్యూన్ చేస్తున్నారట. జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తోన్న ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ హీరోయిన్ తో ఐటమ్ సాంగ్ ను చేయించాలని మేకర్స్ భావిస్తున్నారు. ట్రిపుల్ ఆర్ సినిమా తరువాత ఎన్టీఆర్ నుంచి రాబోతున్న ఈ సినిమాను పాన్ ఇండియా రేంజ్ లో అక్టోబర్ పదవ తేదీన భారీ ఎత్తున విడుదల చేయబోతున్నారు.